లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అరిసెలు ఎలా చేసుకున్నాం వీడియో చూపెడతాం. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం ఆనకం పట్టుకోవాలి, మొట్టలు కరిగించుకోవాలి. స్టవ్ అంటూ పెట్టాలి. స్టవ్ పైన ఈ బెల్లాన్ని పెట్టుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లంలో మొట్టలు ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే బెల్లం కరగాలి కదా. కరిగి ఈ గ్లాసు తోటి 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇది కిలో బెల్లం. బెల్లం కరిగింది. దీన్ని వడపోసుకోవాలి, ఎందుకంటే అందులో రాళ్ళు చెత్త చెదారం ఉంటుంది కాబట్టి ఇలా వడపోసుకుంటే మంచిది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఆనకం పట్టుకోవాలి. ఆనకం వచ్చేదాకా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి ఆనకం వచ్చేదాకా. ఇలా ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళలో ఈ బెల్లాన్ని మనం వేసుకోవాలి. ముద్ద గట్టిగా వస్తే ఆనకం వచ్చినట్టు. ఇప్పుడు ఆనకం వచ్చింది. 2 చెంచాల యాలకుల పొడి, 1 చెంచా నెయ్యి వేసుకోవాలి. ఇలా పిండి పోసుకుంటా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇలా పిండి పోసుకుంటా మొత్తం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పిండి ఆనకం బట్టి కలుపుకున్నాడు అయింది. ఇది పార్ట్ 1. నీకు పార్ట్ 1లో ఎట్లా కాల్చుకోవాలో చూపెడతా. ఇది పార్ట్ 1. ఇప్పుడు ఆనకం బట్టి పిండి కలుపుకుని చూపెట్టిన. ఇది పార్ట్ 1. పార్ట్ 2లో నీకు అరిసెలు ఎలా చేయాలో చూపిస్తా.